తాగేసి వచ్చావా ఏంటి? కూర్చో. By the way, Divya phone చేసింది, నీకు thanks చెప్పమంది.
ఆహా, మా హెల్ప్ ఏముంది సార్, మీ హెల్పింగ్ నేచర్ ముందు మీరే చాలా మందికి కొత్త జీవితాలు ఇస్తున్నారంట.
తనకు చాలా హెల్ప్ చేసావు కదా.
ఈ టాక్ కానీ వైరల్ అయిందనుకో ఇది మామూలుగా ఉండదు సార్.
పిచ్చి పెట్టినట్టు ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
అయ్యో, ఇన్వర్టర్ లేదా సార్?
పని చేయట్లేదయ్యా.
ఆహా, మీ కంఫర్టే కదా. ఇన్వర్టర్ ఏంటి సార్, మీకు అసలు ట్రాన్స్ఫార్మర్ తోటే పని లేదు. ఏ డిస్టర్బెన్స్ లేకుండా రోల్ ప్లే కదా పైగా.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు.
మీ బంధాలు మీ అనుబంధాలు తెలుసుకోవడానికే వచ్చాను సార్.
ఏమైంది నీకు?
దివ్య నువ్వా? మిస్ ఇండియా దివ్య భారత రేంజ్ లో నిన్ను ఊహించుకుంటే ఆల్ ఇండియా రేడియో వివిధ భారతిలో వీడికి అందుబాటులో ఉన్నావంటే చిచ్చే.
ఏంటి రాజు, చీకట్లో దివ్యా దివ్యా అని కలవరిస్తున్నావు? ఏంటి సంగతి? దివ్య
నా మీద పడ్డారేంటి సార్? అయినా మిమ్మల్ని కూడా కొట్టిందంటే ఇది ఆ టైప్ రొమాన్స్ సార్? కొరకడం వరకు ఓకే అని మరీ కొట్టుకోవడం ఏంటి సార్? అరే అరే
ఆ?
సార్, అయిపోయింది సార్. సార్ టార్చ్ అందుకోండి, అందుకోండి సార్. అయ్యో సార్, ఖచ్చితంగా దయ్యమే సార్. నేను చెప్పు. చెప్పు చెప్పు. దివ్య మేడం, నాకు నేను చూడలేదు మేడం, నాకు రేచికండి.
రాజా నేనయ్యా.
రే, అసలు మనిషివా అడవి పందివా? ఈ టైంలో ఎవడన్నా వెనకకి వచ్చి చేస్తున్నారా?
రే, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదురా, దయచేసి నన్ను నీతో తీసుకెళ్ళిపోరా. పోలీసులను కూడా చూడకుండా కొట్టిందిరా.
ఈ టైంలో నీకు రెస్పెక్ట్. అసలు నువ్వు చేసిన పనికి చెప్పు తీసుకొట్టాలి. ఈ టైంలో మర్యాద అంట.
రే సోదాపి బండి తీరా ఇడియట్,
ఈ బండి నన్ను లాగడానికే దిక్కులేదు, నిన్నెక్కడి నుంచి లాగుతుందిరా?
ప్లీజ్.
మేడం, నాకు కళ్ళు కనపడవు మేడం, నాకు నాకు ఏ చీకటి, అసలు ఏదీ కనపడదు. అయ్యో, ఎందుకు మేడం అంత కోపంగా చూస్తున్నారు? మీకు డిఎస్పీకి మధ్యలో జరిగిన మమతాలు రాగాలు నేను చూడలేదు మేడం, నాకు కనబడదు కూడా.
రే నోరు మూసుకో.
అంటే నేను ఏదో క్యాషువల్గా విజిట్ చేశాను, క్యాషువల్గా వెళ్ళిపోతాను. చెప్పండి డిఎస్పీ.
రే రెస్పెక్ట్ ఎదురా.
ఉదయము గొయ్యి తీసిన ఊబియున్న ప్రదేశమునకు వెళ్ళుము.
Sub titles please. అంటే మేడం నాకు మలయాళం రాదు మేడం. చిన్నప్పుడు ఎప్పుడో షకీలా సినిమాలు చూశాను కానీ సౌండ్ పెట్టుకోలేదు మేడం, అక్కర్లేదు కదా.
గొయ్యి తీసిన ప్రదేశమునకు వెళ్ళమంటే చిత్తమని అనలేవా అధముడా?
ఆ చిత్తం, ఆ చిత్తం నువ్వు దగ్గర మీరు ఆశీలు కమ్మండి మేడం, ఎలుదాం ఎలుదాం.
వాడిని తీసుకురమ్ము.
నన్ను నన్ను నేనెందుకురా?
చిత్తం చిత్తం లేకపోతే సత్తం, చిత్తం లేకపోతే సత్తం, చిత్తం లేకపోతే సత్తం. అరే డిఎస్పి, ఏ ఫ్లాష్ బ్యాక్ లో ఏ అమ్మాయిని రేప్ చేసావంటూ మధ్యలో నేను ఇరుక్కుపోయా.
రే నాకే పాపం తెలియదురా.
అరే నువ్వు దిగిరా, నా దారిని చూసుకున్నా.
ఇటు ఇటు పోనివరా. రేయ్ ఇటు వెళ్తే షార్ట్ కట్లో పోలీస్ స్టేషన్ వస్తుంది.
ఈ రూటా పక్క?
పక్కారా పద.
సరే, తొయ్యి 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 తొయ్యురా.
ఆగుము.